పాకిస్థాన్కు గూఢచర్యం చేస్తున్న మరో వ్యక్తిని మహారాష్ట్ర పోలీసులు థాణేలో అరెస్టు చేశారు. హనీ ట్రాప్లో చిక్కిన రవీంద్రవర్మ అనే 27 ఏళ్ల మెకానికల్ ఇంజనీర్ భారత యుద్ధ నౌకలు, సబ్మెరైన్ల సున్నితమైన సమాచారాన్ని పాకిస్థాన్కు చేరవేసినట్లు తెలిసింది. ఒక రక్షణ సాంకేతిక సంస్థలో జూనియర్ ఇంజనీర్ అయిన వర్మకు నావెల్ డాక్ యార్డుకు వెళ్లి నావెల్ షిప్లు, సబ్మెరైన్లలో ప్రయాణించే అవకాశం ఉండేది. ఈ నేపథ్యంలో 2024లో అతడికి పాయల్ శర్మ, ఇస్ప్రీత్ అనే యువతులు ఫేస్బుక్లో పరిచయమయ్యారు. తమను భారత్కు చెందిన వారిగా పరిచయం చేసుకున్నారు. తర్వాత నిజం తెలిసిన రవీంద్రవర్మ వారితో సంప్రదింపులు కొనసాగించాడు. ఓ ప్రాజెక్టు కోసమని చెప్పి యుద్ధ నౌకలు, జలాంతర్గాముల సమాచారం కావాలని యువతి కోరింది. యుద్ధ నౌకలు, సబ్మెరైన్లలోకి ఫోన్ అనుమతి ఉండదు కాబట్టి స్కెచ్ల రూపంలో సమాచారాన్ని వర్మ వారికి చేరవేశాడు. బదులుగా అతడి బ్యాంక్లోకి పెద్ద మొత్తంలో డబ్బు జమ అయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ గూఢచర్యం చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు, యూట్యూబర్, విద్యార్థులు, సైనిక ఉన్నతాధికారులు, వ్యాపారవేత్తను పోలీసులు అరెస్టు చేశారు.